మా పేరు సీనన్న.
ఏం చేస్తుంటారన్న మీరు?
నేను రోజు సిమెంట్ పనికి వెళ్తాను.
సిమెంట్ పని చేస్తుంటారు. అసలు మందే తీసేస్తామని హామీ ఇచ్చారు కదా! ఈ ప్రభుత్వంలో.
మందు తీసేస్తామని హామీ ఇవ్వటం అయితే ఇచ్చాడులే కానీ అది జరిగే పని అయితే కాదు.
ఎలా ఉందసల? ఆ! ఎందుకనన్నా?
అది జరిగే పని కదంటే పొద్దుగూకులు కష్టపడి మేము వస్తాం.
హ్మ్.
ఏదో సాయంత్రానికి ఓ 90 క్వార్టర్ వేసుకుంటాం, అంతకు మించి వేయం కదా.
హ్మ్.
వేసేవాళ్ళు వేస్తూ ఉంటారు.
హ్మ్.
వేసుకున్నామంటేనేమో ఇక్కడ తాగడానికి అవకాశం లేదు.
హ్మ్.
ఈ తాగిన 90 ఏమో బయట పడిపోద్ది, వాంతి వస్తుంది.
హ్మ్. హ్మ్.
ఎక్కడ వేసుకోవాలి ఇప్పుడు మీరే చూశారు కదా, ఎక్కడ తాగాలో ఏంటో మాకు తెలియదు.
హ్మ్. హ్మ్.
ఇక వాళ్ళు ఏ బ్రాండ్ అయితే కొత్త కొత్త పేర్లు కూడా అలా.
హ్మ్.
అంతకుముందు చంద్రబాబు నాయుడు గారు ఉన్నప్పుడు అవి ఏదో ఒక నిక్నేమ్గా ఒక అంటూ ఉండేది.
హ్మ్.
ఇప్పుడు ఏవే బ్రాండ్లు అమ్ముతున్నారో ఏం చేస్తున్నారు అనేది అసలు ఎవరికి తెలియలేదు.
హ్మ్. అదే. అంటే అన్న మీకు పనులు దొరుకుతున్నాయా వారం మొత్తం అసల?
పనులు వారం మొత్తం మీద 2-3 రోజులు 4 రోజులు ఉంటాయి చేసుకునేవాడికి గట్టిగా వెళ్ళాలనుకుంటే.
హ్మ్. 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 హ్మ్.
లేదంటే 3 రోజులు 4 రోజులు ఖాళీయే.
హ్మ్. అదే. మరేమన్నా కొనుక్కోగలుగుతున్నారా? అసలు ఏంటి పరిస్థితి?
కొనుక్కోవడానికి ఏముంది, వాటర్ ప్యాకెట్ ఇప్పుడు గ్లాసు వాటర్ ప్యాకెట్ తీసుకోవాలంటే 5 రూపాయలు, 10 రూపాయలు.
హ్మ్.
ఏదైనా స్టెప్ ఏమైనా నోట్లు తినాలన్నా 10 రూపాయలు.
హ్మ్.
ఇవన్నీ ఇంకా తినుకుంటా పోతుంటే సాయంత్రానికి 200 కూడా ఇంట్లో ఇవ్వలేము, అస్సలు ఇవ్వలేము.
హ్మ్. అసలేం హ్మ్. అంటే ఈరోజు రేట్లు పెంచారు కదా! మళ్ళీ ఏమనిపిస్తుంది అసలు మద్యం రేట్లు పెంచారు. అసల తీసేస్తా అన్నవాళ్ళు ఈరోజు రేట్లు పెంచుకుంటూ వెళ్తున్నారు కదా! ఏం చెప్తారు?
అవునండి, మరి అదే సమాజమే బుద్ధి చెప్పాలి. అది మనం చెప్పి ఒకరి చేతులతో అవ్వేది కాదు కదా.
హ్మ్.
10 మంది ఏమనుకున్నారు అది చేసుకుంటే అది ఏం చేస్తారు, అది అంతా జనం చేతుల్లోనే ఉంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పటికే విసిగిపోయి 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 ఉన్నాం.
హ్మ్.
ఇప్పుడు ప్రశాంతంగా అసలు ఏది లేదు. ఇప్పుడు తీసుకున్నాను నేను, అక్కడ క్యూలో ఉన్నాను, తీసుకుంటున్నాను.
హ్మ్.
తీసుకొని తాగడానికి కూడా అవకాశం లేదు.
హ్మ్. అదే.
అవకాశం లేకుండా ఇక భయపడుతూ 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 తాగాలి.
హ్మ్.
పొద్దుగూకులు అంటే ఒళ్ళంతా రెక్కల ముక్కలు చేసుకొని వచ్చి కూడా భయపడుతూ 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 భయంతోనే ఉంది ఇంకంతా.
హ్మ్.
అది
మరి గెలిపించుకున్నారు కదన్నా మరి.
గెలిపించుకున్నామంటే ఇప్పుడు అది నమ్మకంగా ఎవరైనా ఇప్పుడు పిలిస్తే అన్నం పెడతామంటే, ఏదన్నా మంచి పని చేస్తామంటే ఎవరైనా ముందడుగు వేస్తారు కదా, వెళ్తాం.
హ్మ్. హ్మ్.
ఇలా చేస్తాడని ఎవరికి తెలియదు కదా.
అదే.
మరి అది
మరేంటి 2 నెలల్లో ఎలక్షన్స్ రాబోతున్నాయి గదా! ఎలా ఉంటాయంటారు? ఏం చెప్తారు?
రాబోతున్నాయి, ఎలక్షన్స్ రాబోతున్నాయి.
హ్మ్.
వచ్చిన తర్వాత మాకు ఇష్టమైన వ్యక్తి మేము వేస్తాం.
హ్మ్. అదే.
మాకు ఎవరైతే మాకు న్యాయం చేస్తారో వాళ్ళకే వేస్తాం.
హ్మ్.
అది సంటి ముసలమ్మైనా 75 సంవత్సరాల ముసలమ్మైనా ఇప్పుడు ఈరోజు అదే మాటలో మాట్లాడుతుంది ఆవిడ.
హ్మ్. అంటే ఈ ప్రభుత్వం ఏమో డబ్బులిస్తున్నాం బటన్ నొక్కి ఇలాంటి మంచి పనులు చేస్తున్నాం అని చెప్తున్నారు గదా!
మంచి పనులంటే ఏముందండి ఇప్పుడు, మంచి పనులంటే చెప్పేది ఏముందండి ఇప్పుడు.
హ్మ్. హ్మ్.
ఇవన్నీ ఏంటంటే నిత్యావసర సరుకులండి. ఇలా 500 తీసుకెళ్తున్నాను నేను ఇంటికి వెళ్ళి 500 తీసుకెళ్తే మా ఆవిడ 500 ఇస్తుంది.
హ్మ్.
500 తీసుకెళ్తే 50 రూపాయలు కూడా తిరిగి రావట్లేదు. ఒక నూనె ప్యాకెట్, ఒక 2 కేజీలు బియ్యం, ఉప్పు, పప్పు, పసుపు, తాలింపు గింజలు ఇవన్నీ తీసుకెళ్ళిన 500కి ఏమి రావట్లేదు కూడా.
హ్మ్. హ్మ్.
500కి అసలు ఏమి రావట్లేదు.
అసలేం రావట్లేదు. హ్మ్.
మరి పండగ కానుకలేమన్నా వస్తున్నాయా రేషన్‌లో గాని ఇవన్నీ?
పండగ కానుకలు ఏమి ఎప్పుడో అది సంవత్సరానికి మంత్ మంత్ నెలల మంత్ ఏమో రావట్లా.
హ్మ్.
6 నెలలకో 3 నెలలకో ఎప్పుడో వచ్చినట్టు ఏదో సంక్రాంతి పెళ్లి కొడుకు పెళ్లి కూతురు వస్తారు, అట్లా వచ్చినప్పుడు వస్తాయి.
హ్మ్. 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 అంతే.
అది
అదే సార్. అంటే ఎలా ఉంటదంటారు ఎన్నికలనేవి మాత్రం?
ఎన్నికలు అనేవి అవునండి, ఎన్నికలు అనేది ఈసారి చాలా గట్టిగా ఉంటాయి, మామూలుగా అదే ఉండదు.
అంటే 2 పార్టీలు కలిసాయి. జనసేన, తెలుగుదేశం. హ్మ్. అదే.
అయితే డబ్బుల కోసం అంటే మేము ఇప్పుడు ఏదో క్వార్టర్ ముందు 90 ముందు అని డబ్బులు తీసుకొని ఓటుకి ఈసారి 5,000 అంటున్నారు, 10,000 అంటున్నారు.
హ్మ్.
ఈ డబ్బులు కూడా అవసరం లేదు.
హ్మ్.
ఈ సమాజాన్ని చక్కదిద్దిచ్చేవాడు ఎవరైనా వస్తే అదే మనకి రోజు చాలు. ఆ దుర్గమ్మ సాక్షికి ఇంక అదేం చెప్పేది.